ఇదే గోదావరి జిల్లా కడియం మండలం దుళ్ళ గ్రామంలో చేనేత కార్మికులు ఈ మొంథా తుఫాను కారణంగా చాలా పనులు లేక ఇబ్బంది పడుతున్నారండి. ఇబ్బంది పడడంలో మామూలుగా కాదు. ఎందుచేతనంటే ఈ మా తుఫాను వచ్చిందంటే మేము పడుగు చాపుకోవడానికి కానీ మగ్గాల్లో నీరు చేరటం, వాతావరణం అనుకూలించక పనులన్నీ ఆగిపోయి పస్తులుండి పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి వచ్చిన మూలంగా మా చేనేత సోదరులందరూ కూడా ఈ ప్రభుత్వం చేసే సాయం వంక చూస్తున్నారు. కనీసంలో కనీసం ప్రతి దొళ్ళ, వీరవరం, మురమండ, పుట్లంకలో ఉన్నటువంటి 2000 మంది మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్న సోదరులందరికీ కూడా, చేనేత సోదరులందరికీ కూడా ఒక నిత్యావసర సరుకుల రూపేణ ఒక బియ్యం, ఒక ఇతర కనీస అవసరాలు ఇప్పిస్తారని, ప్రతి మగ్గానికి 2000 రూపాయల ఆర్థిక సాయం చేస్తారని ప్రభుత్వాన్ని కోరి డిమాండ్ చేస్తున్నాం. ఇతర జిల్లాల్లో, కోనసీమ జిల్లాలో ఇప్పటికే ఇవ్వడం జరిగింది. మా జిల్లాలో కూడా, ఈ జిల్లాలో కూడా ఇవ్వమని చెప్పేసి కలెక్టర్ గౌరవనీయురాలైనటువంటి కలెక్టర్ గారికి, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారిని మా ఈ చేనేత సోదరులందరి తరపుని కోరి ప్రార్థిస్తున్నాం. జిల్లా చేనేత విభాగం అధ్యక్షుడు కొండపల్లి పట్టయ్య.
తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం దొలగ్రామం మీ చేనేత కార్మికులు. ఈ వరద వచ్చిన ఈ తుఫాను వచ్చిన వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. నేను కనీసం 50 సంవత్సరాల నుంచి మేము నేతన్నాం. దాని మీద ఇబ్బంది పడుతున్నాం. ఈ తుఫాను లేక 10 రోజుల దాకా మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, పనిపాటు లేక. దీనికి ఆర్థిక సహాయం చేయమని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. మా ఎమ్మెల్యే కానీ, మండల ప్రెసిడెంట్ గారు కానీ, ముఖ్యమంత్రి గారిని కానీ కోరుతున్నాం. దాని గురించి మీరు వెంటనే కరెంటు జీవో ప్యాస్ చేయలేదు. మాకు కరెంట్ ఫ్రీగా ఇస్తున్నారు. ఆ కరెంటు జీవో కూడా మేము ప్యాస్ చేసి మీరు మాకు అందిస్తే మేము కొంచెం సంతోషంగా ఉంటామండి అని చెప్తున్నాం.
తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం దొల్ల గ్రామం బుట్టి కృష్ణవేణి అనే నేను చేనేత కార్మికురాలిని. గత 10 రోజులు వర్షాల కారణంగా చేనేత పని లేదు, నిత్యావసర వస్తువులు కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి మా యందు దయించి కలెక్టర్ గారు మాకు నిత్యావసర వస్తువులు అందజేస్తారని ఆర్థిక సహాయంగా చేనేత కార్మికులందరికీ కోరుకుంటున్నాము.
మనకే ఇవ్వట్లేదు. అది.